దాంతో పాటుగా నిన్న ఇక చూడుర్రి, ప్రజాభవన్కు పోటెత్తిన జనం, ప్రజావాణిలో సమస్యలు చెప్పుకునేందుకు క్యూ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితిగా. నేనేమంటున్నానంటే ఇది రేపు రేపు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద గుడ్డలు పెట్ట అవుతుందండి. నేను నిజంగా చెప్తున్నా, వాస్తవాలను గ్రహించాలి. ఎందుకు అని నేను చెప్తున్నా అంటే ఇక్కడ సమస్యల కోసం వచ్చిన ఇక్కడ ప్రజలను చూస్తున్నారు కదా మీరు. నేను ఇక్కడ దాదాపుగా ఒక 5 గంటల నుంచి 6 గంటల లైవ్ చేసిన, వీళ్ళందరితో మాట్లాడినా. ఎక్కువ శాతం భూ సమస్యల గురించి, దాంతోపాటు గత ప్రభుత్వంలో అన్యాయానికి, అక్రమణకు, దోపిడీకి గురైన వారు, దాంతోపాటు ఈ ప్రభుత్వానికి సంబంధించి చేయాల్సిన పనుల గురించి మాత్రమే ఎక్కువ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ప్రజాభవన్ ప్రజావాణి ఓకే, కానీ నేను ఇదే ప్రజాభవన్ ప్రజావాణి గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో బలోపేతం చేస్తే చాలా అద్భుతంగా ఉంటది. అక్కడి సమస్యలు అక్కడనే పరిష్కారం కావచ్చు. ఇదే ప్రజాభవన్కు సంబంధించి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని గతంలో పెట్టింది బీఆర్ఎస్ పార్టీ, కానీ అది సక్సెస్ఫుల్ కాకపోవడం వల్ల దాని మీద వ్యతిరేకత కాస్త pragathi bhavan అంటింది. సో ఇందులో సమస్యలు ఏ మేరకు పరిష్కారం అవుతాయనేది కూడా ఒక సాహసం, ఒక పెద్ద సవాల్. ఒకవేళ ఇక్కడ కనుక సమస్యలు పరిష్కారమే కాలేదు అనుకో, ఇది కాంగ్రెస్ పార్టీకి మొదటి కేసు వస్తుంది అనే విషయాన్ని revanth reddy గ్రహించాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో నేను చెప్తున్నా కదా. ఇక మొత్తానికి సొంత ఇంటికి కేసీఆర్ యశోద ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్. 9.5 ఏళ్ల తర్వాత నందినగర్లోని నివాసానికి వెళ్లిన బీఆర్ఎస్ చీఫ్ దిష్టి తీసి స్వాగతం పలికిన కార్యకర్తలు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆయుష్ నుండి నూరేళ్లు కలకాలం సుఖ సంతోషాలతోని ఉండాలని నేనైతే కోరుకుంటా. 100కు 1,00,000% YRTV నేను నా హార్ట్ఫుల్ గా మా సిబ్బంది తరఫున కోరుకుంటా. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ అంటే కోపం అంటే నాకు మస్తు ఇష్టం. ఎప్పుడు ఇష్టం? తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, ఉద్యమకారుడిగా చాలా ఇష్టం నాకు. కానీ 2014 తర్వాత అయిష్టం అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే అనుకున్న స్థాయిలో ఫలాలను తెలంగాణ ప్రజలకు అందించడంలో విఫలమైపోయింది. సరే, ఏదేమైతే ఇప్పుడైతే విపక్ష పార్టీలోకి వెళ్ళిపోయింది ఒక ఎమ్మెల్యే గారు. సరే, మాజీ ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఆరోగ్యంగా ఉండాలని నీ అయితే కోరుకుంటున్నా, తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటారు. మాకేం నీ మీద కోపం లేదు, నువ్వు చేసిన మంచి లంగ పనుల వల్లనే ఈరోజు ఇట్లా ఉండిపోయింది అనేది ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం.